దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒకరోజు ఒక యవనస్తుడు ఒక పక్షిని పెంచుకుంటా ఉన్నాడు. అయితే ఆ పక్షిని పెంచుకుంటూ తాను ఆ పక్షి విషయమై పోషించవలసిన వ్యక్తి, దానికి ఆహారం పెట్టవలసిన వ్యక్తి ప్రతిరోజు దాన్ని హింసించటం ప్రారంభించాడు. హింసించడం మాత్రమే కాకుండా ప్రతిరోజు దాని యొక్క రెక్కలకున్నటువంటి వెంట్రుకలను తెంచి దాన్ని హింసిస్తూ అది బాధపడుతూ ఉంటే ఆ పక్షి విషయమై అతడు ఏం చేస్తూ ఉన్నాడంటే సంతోషిస్తూ ఉన్నాడు. ఒకరోజు అటుగా వెళుతున్నటువంటి ఒక పెద్ద ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా యవనస్తుడా, ఎందుకు దీన్ని అలాగ హింసిస్తూ ఉన్నావనంటే, నేను మూర్ఖుడునండి, అందుకనే నాకు ఇలాగ చేయడం చాలా ఇష్టమైంది. దాన్ని హింసిస్తూ ఉంటే, అది హింసించబడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆ యవనస్తుడు ఆ వ్యక్తికి తెలియపరిచాడు. వెంటనే ఆ వ్యక్తి ఆలోచన చేసి ఏమన్నారంటే, అయ్యా ఈ పక్షిని నాకు ఇచ్చే, నేను దీనికి డబ్బులు ఇచ్చి నీ దగ్గర నేను కొనుక్కుంటాను. వెంటనే యవన యవనస్తుడు ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఈ పక్షి యొక్క ఖరీదు చాలా ఎక్కువ, నీవు దీన్ని కొనలేవు అని చెప్తే, ఎంత ఖరీదైనా పర్వాలేదు కానీ ఇది నాకు కావాలి అని చెప్పి ఆ యవనస్తుడు దాన్ని యవనస్తుడి దగ్గర నుంచి ఆ వ్యక్తి తీసుకోవడం జరిగింది. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక మాట మనం గమనించాలి. అది తీసుకున్నటువంటి ఆ పెద్ద వ్యక్తి, ఆ బాధ్యత కలిగిన వ్యక్తి, అటుగా వెళ్ళిపోతున్నటువంటి ఆ వ్యక్తి దాన్ని ఇంటికి తీసుకుని వచ్చి దానికి కలిగిన గాయాలు శుభ్రం చేసి చక్కగా దానికి ఆహారం పెట్టి ఒకసారిగా దాన్ని బయటికి తీసుకుని వచ్చి ఆ బయట ఆరు బయట విడిచిపెట్టాడు. ఇక నువ్వు వెళ్ళి హ్యాపీగా జీవించు, నువ్వు హాయిగా ఉండు, దీని విషయమై నిన్ను ఎవరు అభ్యంతర పెట్టరు, నువ్వు హాయిగా ఉండొచ్చు అని చెప్పి ఆ పక్షిని బయట విడిచిపెట్టడం జరిగింది. అంతవరకు స్వాతంత్రం లేనటువంటి ఆ పక్షికి ఆ వ్యక్తి ఏం కలిగించాడు అంటే స్వాతంత్రాన్ని కలిగించాడు. హింసించబడి మ్రగ్గిపోతున్నటువంటి తన జీవితంలో ఒక స్వాతంత్రాన్ని సంపాదించుకోవడానికి ఒక వ్యక్తి మరి ఎంతో కష్టపడి కొనుక్కుని ఆ స్వాతంత్రాన్ని తనకి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే బ్రిటిష్ వారి యొక్క పరిపాలన క్రింద ఉన్నటువంటి భారతదేశంలో ఎందరో మహానుభావులు వారి యొక్క చేతుల నుండి తిరిగి భారతదేశాన్ని యథావిధిగా మరి తీసుకుని రావడానికి ఎందరో మహానుభావులు తన యొక్క ప్రాణాలని మరి ప్రాణంగా పెట్టి వారు చనిపోయిన వారిగా మనం చూస్తూ ఉన్నాం. అలాగూ చేయబడడం ద్వారా భారతదేశానికి మంచి విమోచన, విడుదల కలిగింది. బ్రిటిష్ వారి నుంచి విడుదల కలిగింది. వారి చేతుల్లో హింసించబడుతున్నటువంటి భారతీయులందరూ ఒకసారిగా విడిపించబడినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. అలాగే దేవుని గ్రంథంలో ఎలాగో రాయబడింది ఏమంటే, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనములో, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అనే మాట మనం చూస్తాం. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. పాపము అనగా ఏమిటి? బూతులాడి, అబద్ధమాడి, త్రాగుడు త్రాగి, దొంగిలించి, వ్యభిచరించి అనేక రకాలుగా మానవుడు ఏం చేస్తున్నాడంటే పాపాన్ని చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ పాపము చేసే ప్రతివాడు దేనికి దాసుడుగా ఉన్నాడంటే పాపమునకు దాసుడుగా ఉన్నాడు. పాపములో మ్రగ్గిపోతున్నవాడిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి పాపములో పడి మ్రగ్గిపోతున్న మానవుని విడిపించడానికి, విమోచించడానికి మన ప్రభువైన యేసు క్రీస్తు వారు పరలోకము నుండి ఈ భూలోకానికి దిగివచ్చారు. పాపపు కోరల చేత కరువబడి, పాపపు కోరల చేత పీడించబడుతూ భయంకరమైన రీతిలో నశించిపోయి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అగ్నికి వెళ్ళిపోతున్నటువంటి ప్రతి మానవుని విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకము నుండి భూలోకానికి ఆయన దిగి వచ్చాడు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో వ్రాయబడినట్లుగా ఆయన మనలను స్వతంత్రులుగా ఉండుటకు ఆయన ప్రేమించి పిలిచెను అనే మాట మనం చూస్తాం. స్వాతంత్ర్యాన్ని ఇవ్వటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనమందరము పాపమనేటువంటి ఆ యొక్క దాసత్వంలో ఉన్న మనలను విడిపించడానికి, విమోచించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో ఆయన మూడు బ్రేకుల మధ్య వేలాడతీయబడ్డాడు. ఏ పాపము ఎరుగని వాడు, ఏ నేరము చేయనివాడు, ఏ దోషము ఎరుగని వాడు మనందరి కొరకై కలువరి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయారు, సమాధి చేయబడ్డాడు. ఆయన మృత్యుందేడు మూడవ దినాన్ని తిరిగి లేచారు. తిరిగి లేచి ఒక అద్భుతమైనటువంటి స్వాతంత్ర్యాన్ని మనందరికీ అనుగ్రహించారు. ఇదే నిజమైనటువంటి స్వాతంత్ర్యం. ఒక ప్రతి క్రైస్తవునికి, క్రీస్తుని అంగీకరించిన ప్రతి వ్యక్తి కూడా మరి స్వాతంత్రంలోకి చేర్చబడుతూ ఉండగా క్రీస్తు మనలను పిలిచిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇచ్చిన ఈ నూతనమైనటువంటి స్వతంత్రాన్ని మనము ఆస్వాదిస్తూ ప్రభు కొరకు జీవిస్తూ ఇంకా అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ ప్రభు కొరకు మనము ముందుకు కొనసాగుదాం. మూడు సంగతులు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒక బంధించబడినటువంటి పక్షిని మనం చూస్తూ ఉన్నాం. అది దానికి విడుదల కలిగింది. దాని కొరకు ఒక వ్యక్తి వెల చెల్లించి దాన్ని కొనుక్కున్నాడు, దాన్ని బయట విడిచిపెట్టాడు. అలాగే భారతదేశం బంధించబడి బ్రిటిష్ వారి యొక్క పరిపాలన క్రింద మరి ఇది కొనసాగుతూ ఉన్నప్పుడు ఎందరో మహానుభావులు వారి ప్రాణాలను పెట్టి ఒక అద్భుతమైనటువంటి స్వాతంత్ర్యాన్ని భారతదేశానికి తీసుకుని వచ్చారు. అలాగనే ప్రతి మానవుడు ఎక్కడున్నాడు అని అంటే దాసత్వములో ఉన్నాడు. పాపమనే దాసత్వంలో ఉన్న ప్రతి మానవుడు విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు గొప్ప కార్యం చేశారు. కాబట్టి ఆయనను ఇంకా నమ్మకపోతే ఇప్పుడే ఆయన విశ్వాసం ఉంచి ప్రభు యొక్క బిడ్డలు కండి. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.